ఇప్పటికే అమెరికాలోని భారతీయ విద్యార్థులను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్న అమెరికా ఇప్పుడు వాణిజ్యపరంగా కూడా భారత్ను ఇబ్బంది పెట్టేలాగా ప్రయత్నిస్తోంది. ఈ మేరకు భారత్ నుంచి వచ్చే దిగుమతులపై పన్ను మినహాయింపులను రద్దు చేసి భారీ పన్ను విధింపుల యోచనలో అమెరికా ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. 1970 నుంచి జనరలైజ్డ్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్సెస్ హోదా కింద భారత్కు మినహాయింపులు ఇస్తోంది పన్ను విషయంలో. ఇప్పుడు ఆ జాబితా నుంచి భారత్ను తొలగించబోతోందన్న వార్త ఇప్పుడు చాలా ప్రచారంలోకి వచ్చింది. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే భారత్ నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే దాదాపుగా 5.6 బిలియన్ల డాలర్ల సరుకుపై భారీగా పన్నులు పడే అవకాశం ఉంది. ఇది భారత్కు గట్టి ఎదురుదెబ్బ కానుంది. ఇప్పటికే అమెరికా నుంచి భారత్కు ఎగుమతి అయ్యే వస్తువులపై టారిఫ్లు, ఛార్జీలు భారీగా ఉన్నాయంటూ అమెరికా అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. దీనిపై ఇరు దేశాల మధ్య ఇప్పటికే పోరు నడుస్తోంది. ఒకవేళ అమెరికా పన్ను మినహాయింపులు రద్దు చేస్తే ఎదురయ్యే పరిణామాలు ఇరు దేశాల మధ్య వాణిజ్య యుద్ధానికి దారితీసే అవకాశం కూడా ఉంది. వాణిజ్య నిపుణులు ఈ విషయం మీద కొన్ని రకాల అంచనాలు కూడా వేస్తున్నారు. అమెరికా కనుక భారత్కు జీఎస్పీ హోదాని కనుక రద్దు చేస్తే దాదాపుగా 2000 రకాల వస్తువులపై అదనపు ఛార్జీల భారం పడనుంది. ముఖ్యంగా భారత్లోని చిన్న చిన్న వ్యాపారాలు, ఆభరణాల రంగం ప్రభావితం కానుంది. ఒకవేళ హోదా రద్దు చేయకుండా ఆ హోదాని కుదించిన కొన్ని రకాల వస్తువులపై భారం తప్పకపోవచ్చు. అయితే ఈ యొక్క హోదా అనేది 1970లోనే భారతదేశానికి వచ్చింది. దీన్ని జనరలైజ్డ్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్స్ అని ఇస్తారు. దీనికి గాను మొదటగా భారత్ ఉంది. దీనిలో టర్కీ అలాగే మరికొన్ని దేశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే భారత్తో పాటుగా ఆ దేశాల నుంచి కూడా ఈ లిస్టులో, ఈ జాబితా నుంచి విరమించేందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సన్నాహాలు చేస్తున్నారు. మరి ఈ మేరకు ఎటువైపు దారితీస్తుందనే విషయం వేచి చూడాల్సిందే మరి.